వంగవీటి మోహన్ రంగా గారి తర్వాత మళ్ళీ సిం Tamanna Simhadri ఎప్పుడు మాట్లాడినా పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. ఎప్పుడు ఒక పది మాటలు మాట్లాడితే ఒక ఐదు పవన్ కళ్యాణ్లు. ఎందుకండి పవన్ కళ్యాణ్ అంటే అంత అభిమానమా మీకు?
ఆహ్, ఆహ్, చెప్పాలంటే ఆహ్, నేను ఇప్పటివరకు ఇదే చెప్తూ వచ్చాను. త్రిమూర్తులు చిరంజీవి గారు విష్ణు, బ్రహ్మ నాగబాబు గారు, శివుడొచ్చి పవన్ కళ్యాణ్ గారు.
ఆ!
సో, నేను ఆ రకంగా కొలుస్తాను.
ఓహ్! ఆ!
అదే విధానంగా నేను ఒక టైంలో శ్రీరెడ్డి అనే అమ్మాయి తెలుగు ఇండస్ట్రీ గురించి మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు మెగా ఫ్యామిలీని అడ్డమైన బూతులు తిడుతున్నప్పుడు, ఆ అమ్మాయి నాకు కాల్ చేసి ఇది వ వివరించి నాకు చెప్పింది.
హ్మ్. హ్మ్.
నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అనే విషయాన్ని నేను ఆ వ వాయిస్ రికార్డ్ బయట పెట్టినప్పుడు నాకు ఎవరైనా అటాక్ చేయొచ్చు శ్రీరెడ్డి సపోర్టర్స్.
హ్మ్. ఓకే.
అదే టైంలో నేను కొంతమంది జనసేన వాళ్ళకి కాల్ చేశాను. అన్నా నేను రోడ్డు మీద ఉండిపోయాను. నాకు సపోర్ట్ కావాలా? వాళ్ళే నా ఫోన్స్ కట్ చేసేసారండి. అసలెంత బాధాకరం అంటే, నేను ఎవ్వరి గురించి నేను రోడ్డు మీద ఉండి బాధపడుతూ నేను ఆ టైంలో నాకు హైదరాబాద్ సిటీలో కొంతమంది నుంచి నా మీద అటాక్ అవ్వచ్చు.
హ్మ్.
కానీ ఆ టైంలో నాకు జనసేన వాళ్ళు నాకు సపోర్ట్ చేయలేదండి. నే
ఎవరైతే ఎవరి కోసమైతే మీరు ముందుకెళ్లారో, ఎవ ఏ ఫ్యామిలీ కోసమైతే ము ముందుకెళ్లారో
ఆ! నేను ఇదెళ్ళాను. నేను ఆ విషయాన్ని అంటే మెగా ఫ్యామిలీ గురించి కాదు. వాళ్ళు పాపం వాళ్ళ దాకా ఎళ్ళుండకపోవచ్చు.
హ్మ్.
ఈ రో ఆ టైంలో జనసేన పార్టీ తరపున క టికెట్లు ఎమ్మెల్యే టికెట్ వచ్చింది తనకి అవనిగడ్డ కాన్స్టిట్యుయెన్సీ నుంచి.
హ్మ్.
సో, అలాంటి వ్యక్తికి నేను కాల్ చేస్తే వాళ్ళు నా కాల్ కట్ చేస్తే ఆహ్, అసలు నేనెందుకు చేయాలా? శ్రీరెడ్డి తిడుతుంది మాట్లాడమ్మా, మాట్లాడమ్మా అంటారు. నేను మాట్లాడి ఇప్పుడు శ్రీరెడ్డి తిడుతుంది అంటే శ్రీరెడ్డిని చూసుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
శ్రీరెడ్డిని వాళ్ళు బాగా చూసుకుంటున్నారు.
హ్మ్.
అన్ని రకాలుగా చూసుకుంటున్నారు.
హ్మ్.
మీరు నాకేం చేశారు? మీరు నన్ను అట్‌లీస్ట్ ఎలా ఉన్నావమ్మా అని కూడా అడగరే. ఆ!
అలా ఎలా అనిపి బాధ బాధ అనిపించిందా?
చాలా బాధాకరం అండి. అసల డిస్క్రిమినేషన్ ఎందుకు? నా అని నేను రోడ్డు మీదకొచ్చి నాకు అవసరం ఏంటండి? నేను టీవీ ఇండస్ట్రీలో వర్క్ చేసుకుంటాను. ఏదో ఒకటి చేసుకుంటాను. నేను బతకగలను. ఎంతమంది టీవీ సెలబ్రిటీసు ఈ రకంగా ఒకరికి పార్టీ పొలిటికల్‌గా మాట్లాడతారు. ఒక యాక్టర్‌కి సపోర్ట్‌గా మాట్లాడతారా?
ఓకే. స్ హ్మ్.
ఎవ్వరు మాట్లాడరు. నేనెందుకు రోడ్డు మీదకొచ్చి ఇంత నేను గట్టిగా సపోర్ట్ చేస్తున్నాను? నా కెరియర్ నాశనమైంది.
హ్మ్.
ఇదే మెగా పవన్ కళ్యాణ్ గారికి నేను సపోర్టర్ అని చెప్పేసి నాకు షూట్‌లకి, నాకు కాస్ట్యూమ్‌కి, డేట్‌కి, ట్రా ప్రాక్టీస్‌కి రెడీ అయిన తర్వాత తమన్నా సింహాద్రిని పక్కన పెట్టేశారు షూట్‌కి రానీయకుండా. అంత డిస్క్రిషన్ డిస్క్రిమినేషన్ నాకు ఇండస్ట్రీలో జరుగుతుంది. ఎందువల్ల? నేను జనసేనకి సపోర్ట్ చేయటం వల్ల.
సెర్చ్ చేసింది.
కానీ అక్కడి నుంచి మాత్రం ఎటువంటి సపోర్ట్ నాకు రాదు.
నిజంగా బాధాకరమైన విషయం.
ఎంత ఘోరం, ఎంత ఘోరం అండి.
ఆహ్,
ఈరోజు చూడండి, శ్రీరెడ్డి తిడు తిట్టినప్పుడు తమన్నా గుర్తుకొస్తుంది పబ్లిక్కి, కానీ జనసేన వాళ్ళకి గుర్తుకు రాను, తిట్టించుకుంటారు వాళ్ళు, వాళ్ళు తిట్టించుకోవటానికి రెడీ ఉన్నారు.
తమన్నా ఉంటే ఆ! ఆ! హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ గారిని తిడుతుంటే మా రక్తం ఉడికిపోద్ది.
ఉడికిపోతది.
ఈ జన జనసేన వాళ్ళని తిడుతుంటే తిట్టుకో, కానీ పవన్ కళ్యాణ్ గారిని తిడుతుంటే నా రక్తం ఉడికిపోతూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఏం చేయలేక ఇక మూసుకుని కూర్చోవటం అంతే.
వైసీపీ ఆహ్, శ్రీరెడ్డిని ఏ విధంగా యూజ్ చేసుకుందని మీరంటారు?
మెగా ఫ్యామిలీకి జనసేనకి సపోర్ట్ చేసిన తమన్నా సింహాద్రికి ఏమీ లేదు, జీరో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీకి సపోర్ట్ చేసి మెగా ఫ్యామిలీని తిడుతున్న శ్రీరెడ్డికి యూట్యూబ్ వ్యూవర్షిప్ అలాగే ఉంటుంది, అది ఎవరు కూడా చూడరు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, జనసేన ఫ్యాన్స్ తనకి రేటింగ్ ఇప్పిస్తారు,
హ్మ్. వైసీపీ వాళ్ళకన్నా వీళ్ళు ఎక్కువ చూస్తున్నారు.
వీళ్ళు ఎక్కువ చూస్తారు, వీళ్ళ వల్లే శ్రీరెడ్డి బతుకుతుంది.
హ్మ్. హ్మ్.
నేను ఆ రకంగా శ్రీరెడ్డికి సప్ పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసి నేను బిగ్ బాస్కి వెళ్తే జనసేన వాళ్ళు నాకు ఓటింగ్ కూడా వేయలేదు. అది శ్రీరెడ్డి వెళ్తే చూస్తారు వీళ్ళు.
హ్మ్.
అసలు వీళ్ళ మైండ్ సెట్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు.
ఎవరైతే అభిమానం చూపిస్తారో వాళ్ళ మీద అభిమానం చూపించడం తెలీదు.
ఎవ్వరి వీళ్ళు ఖాళీ పవన్ కళ్యాణ్ గారు పోస్టర్ పెడతారు, పోస్ట్ పెడతారు, ఆయన్ని చూడటానికి వెళ్తారు, కానీ ఆయనకి సపోర్ట్ చేసే వాళ్ళని వీళ్ళు పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత అన్యాయమో ఎందుకో అనిపిస్తుంది.
ఓహ్!
వీళ్ళు నిజంగా చిన్న పిల్లలు పిల్లల సెట్ లాగానే చేస్తున్నారేమో.
హ్మ్.
అట్లీస్ట్ వీళ్ళు ఇప్పుడు కళ్యాణ్ దిలీప్ శంకర అన్నున్నాడు, తన్ని కూడా ఇదే స్థితి, ఇదే స్థితి.
అవును. కేడీఎస్. మాట్లాడించే పరిస్థితి లేదు. అవును.
నాకు కళ్యాణ్ దిలీప్ శంకర్ ఒకప్పుడు శ్రీరెడ్డిని నోరు మూయించాలి అంటే తమన్నా సింహాద్రి ఉండాలి.
అవును.
అలాంటి తమన్నా సింహాద్రిని తొక్కేసిందే జనసేన వాళ్ళు.
ఓకే.
ఎంత ఘోరం అండి.
ఒక్కసారి స్త్రీ శక్తి అని చెప్పి మీరు ఆహ్, మీడియా ముందుకెళ్లారు. అందరూ ఎళ్లారు. నిజంగా ఆ ఇష్యూలో అసలు ఏం జరిగింది? మీరు రిలీజ్ చేసిన ఒకే ఒక ఆడియో వల్ల ఆడియో వల్ల శ్రీరెడ్డి అనే వ్యక్తి ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత పరిస్థితి ఏర్పడింది. లేకపోతే హ్మ్.
సారీ సారీ ఇది మీరు గుర్తించారు యాజ్ ఏ మీడియా పర్సన్.
నే హండ్రెడ్ పర్సెంట్.
ఇది జనసేన వాళ్ళు ఎందుకు గుర్తించరండి?
ఓకే. మీరు రిలీజ్ చేసిన ఒకే ఒక ఆడియో వల్ల శ్రీరెడ్డి అనే ఆవిడ అవును.
వెళ్ళిపోయింది, నా వల్లే వెళ్ళిపోయింది కదా. మరి ఇది ఎందుకు జనసేన వాళ్ళు గుర్తించి నన్ను ఇంతవరకు పిలవలేదు?
హ్మ్.
ఐదు సంవత్సరాలు అయిపోయింది.
ఆ!
వీళ్ళు గుర్తించడానికి సంవత్సరాలు వెళ్ళిపోతాయా?
ఓకే. అంటే ఆ ఇష్యూ అసలకి ఎలా అండి?
అందుకు అది వైసీపీ వాళ్ళు గుర్తించి శ్రీరెడ్డికి ఈ రకంగా చక్కగా ఒక ఒక కన్న బిడ్డను చూసుకున్నట్టుగా చూసుకుంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఆహ్, అప్పుడు జరిగి ఇప్పుడు వైసీపీ వాళ్ళు శ్రీరెడ్డిని చూసుకుంటారులేనా? హ్మ్.
శ్రీరెడ్డి నోరిప్పుతుంది వైసీపీ సపోర్ట్, శ్రీరెడ్డి మాట్లాడుతుంది వైసీపీ సపోర్ట్.
మొన్న మాట్లాడిందండి, నాకేం లేదు, మొత్తం నా ఛానల్ అంతా తీసేస్తున్నారు, నా ఛానల్ మొత్తం అంతా పోయింది, టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు అందరూ రిపోర్ట్స్ కొట్టారని చెప్పి చాలా ఏడ్ చేస్తుంది ఆవిడ.
అది అంతా ఉంటుంది, స్క్రిప్ట్ ఉంటుంది, షో ఆఫ్ స్క్రిప్ట్ ఉంటుంది కదా.
షో ఆఫా? ఓ స్క్రిప్ట్.
తను రోడ్డు మీదకి వెళ్ళకుండా, ఏ సినిమా చేయకుండా, ఏ టీవీ షో చేయకుండా తను ఎలా బతుకుతుంది?
హ్మ్. హ్మ్.
వైసీపీ వల్ల బతుకుతుంది.
ఓకే.
Why Janasena నమ్ముకున్న తమన్నా సింహాద్రి ఇప్పుడు మీరే చూసారు, అన్నపూర్ణ స్టూడియోల చుట్టూ తిరుగుతుంది ఆఫర్స్ కోసం.